హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము కన్పూర్ వెళ్తున్నాము ముత్యాలమ్మ గుడి దగ్గరికి. మేమైతే మొక్కు చెల్లించుకోబోతున్నాము. మేము త్రీ ఇయర్స్ బ్యాక్ నా కొడుకు పుట్టినప్పుడు అందుకనేసి నేను మొక్కు మొక్కు అయితే మొక్కున్నాను. మొక్కుకొని పొంగళ్ళు పెట్టుకొని ఇంకా రెండు ఏటలతో మేమైతే మేము మొక్కు చెల్లించబోతున్నాము. ఇక్కడైతే ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. అక్కడికి వెళ్ళేసరికి ఇంచుమించు టెన్ ఓ క్లాక్ అలా అవుతుంది. ఇంకా రేపైతే మేము పెట్టుకోవాలనుకుంటున్నాం రెండు ఏటలతో. సో అక్కడికి వెళ్ళాక మేము ఎలా నేను ఎలా ఏమేమి చేశానని మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక నేను, మా ఆయన, నా పాప, నా బాబు అయితే స్కూటీలో ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి. అక్కడికి ఎందుకు వెళ్ళామంటే మేము కనుపూర్కి అక్కడ నుంచి అమ్మవారింటి దగ్గర నుంచి చాలా దగ్గర. అక్కడ నుంచి ఇక్కడి నుంచి వెళ్ళాలంటే కొంచెం దూరం. అక్కడ నుంచి మేము ట్రాక్టర్ అయితే మాట్లాడుకున్నాము. ట్రాక్టర్లో అందరం చూడండి, మా అత్త, మామ, మా వదిన వాళ్ళు, మా వదిన పిల్లోళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, నా కొడుకు, నా మా ఆయన అందరం కలిసి మేము ట్రాక్టర్లో ఎంజాయ్ చేస్తూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ చల్లగాలి వీస్తూ వెళ్ళామండి. మా ఆయన అక్కడ కూర్చొని ఉన్నారు. నేనైతే మా అమ్మ పక్కన కూర్చొని నా పాపని నా ఒళ్ళో కూర్చొని పెట్టుకున్నాను. ట్రాక్టర్లోనే మేలు అనిపించిందండి నాకు, ఎంచక్క చల్లగాలి వీస్తూ. ఇంకా ఇక్కడైతే నేనైతే ఫోర్ ఓ క్లాక్ లేసానండి నిద్ర పొద్దున్నే నిద్ర. మా రూమ్ అయితే చూడండి, సింగిల్ రూమ్ అండి ఇదైతే. మొత్తం త్రీ ఫ్యాన్స్ అయితే ఫ్యాన్ అయితే ఉన్నాయి. ఇంకా అటు సైడు రెండు బాత్రూమ్లు, ఇంకా వంట చేసుకునే దానికైతే ఉన్నాయి బయట అయితే. ఇదైతే థౌజండ్ పడిందండి మాకు. ఏసీ రూమ్స్ అలా కావాలంటే ఒక ఫైవ్ థౌజండ్ అలా పడుతుంది. ఇక్కడ నుంచి మేము పొంగలన్నీ రెడీ చేసుకొని అక్కడికి వెళ్తాము మేము. నేనైతే పొంగళ్ళు రెడీ చేసుకొని వెళ్ళామండి గుడి దగ్గరికి. పొంగళ్ళు అమ్మవారి గుడి లెఫ్ట్ సైడ్ అయితే వంటగదులు అయితే ఉంటాయండి. పొడుగుకు వంటగది, పొంగళ్ళ రూమ్ అని కూడా రాసి ఉంటుంది అక్కడ. అక్కడికి వెళ్ళి పొంగళ్ళు మనం పెట్టుకోవచ్చు. కట్లు కూడా అక్కడే మనకు అవైలబుల్గా ఉంటాయి. కొంచెం మనీ ఇస్తే చాలు మనకు కట్లు ఇస్తారు. ఎంచక్కా ఏమేమి కావాలో మనం నీట్గా అన్నీ పెట్టుకొని మనం పొంగల్ పెట్టుకోవచ్చు. తర్వాత పొంగళ్ళు పెట్టుకున్నాక అన్నీ అందులో పెట్టుకొని త్రీ టైమ్స్ అమ్మవారి గుడి చుట్టూ మన పొట్టేలతో పాటు తిరగాలి మొత్తము. తిరిగాక మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళామండి మేము. దర్శనానికి లోపలికి వెళ్ళాను. నాకైతే చాలా బాగా దర్శనం జరిగిందండి. లోపల అమ్మవారు మహిమగల తల్లి ముత్యాలమ్మ. నేను తర్వాత బయటకు వచ్చాక అమ్మవారి చుట్టూ ఉన్న దేవతలు నేను క్యాప్చర్ చేశాను. చూడండి, అమ్మవారి చుట్టూ కామాక్షి కామాక్షి దేవి, ఇంకా ద ధనాక్షిదేవి, బంద్రీదేవి, ఆ ముత్యాలమ్మ తల్లి, వారాహిదేవి, శ్రీ శ్వేత కావేరీ దేవి, శ్రీ పోలేరమ్మ తల్లి, పరశురాముడు, శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి, శ్రీ చాముండాదేవి, శ్రీ పోలేరమ్మ తల్లి, శ్రీ హరితాదేవి, ఇంకా శ్రీ తర్వాత మేము బయటకు వచ్చేసాక, దర్శనం అయిపోయాక అంతా మేము బయటకు వచ్చి మేమైతే ఏదైతే పొంగల్ ప్రిపేర్ చేసామో వాటితో బయట అమ్మవారికి పెట్టి ఆ స్థూలంలో గాజులు అన్నీ వేసి మేము కర్పూరం అన్నీ పెట్టుకొని మేము టెంకాయ అయితే కొట్టుకున్నాము. బయట, లోపల కొట్టేదానికి అవ్వలేదు, బయటే కొట్టుకోవాలండి పొట్టేళ్ళతో పాటు ఏటలతో పాటు. మా ఆయన, నేను, మా మామ, ఇంకా మా అత్త అయితే మేము టెంకాయ అయితే కొట్టుకొని దేవుడికి పూజించుకున్నాము. కొట్టిన తర్వాత ఆ పొట్టేలు పైన పోసి వాటర్, టెంకాయ కోకోనట్ వాటర్ మళ్ళా పెట్టుకున్నామండి. మెయిన్ థింగ్ నేను ఇక్కడ ఒకటి చెప్తానండి. అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మనం గాజులు, పూలు, ఆ శారీ అన్నీ తీసుకొని వెళ్తాం కదా. శారీ ఇచ్చేటప్పుడు అమ్మవారికి పెట్టి మనకి ఇవ్వండి అంటేనే ఇస్తారండి. ఆ మాట చెప్పకపోతే శారీ వాళ్ళే ఎత్తు ఎత్తుకునేస్తారు. అమ్మవారికి పెట్టిన తర్వాత ఆ శారీ కట్టుకుంటే మనకు చాలా మంచిదండి. తర్వాత టెంకాయ కొట్టుకొని మేమైతే చూసు వచ్చామండి. నాకైతే చాలా బాగా దర్శనం అయింది. అమ్మవారిని ప్రశాంతంగా నేను నా మొక్కు అయితే చెల్లించుకున్నానండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా మా రూమ్కి వచ్చేసాక వంట అతను, వంట మాస్టరు వంట అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. అంతా నీట్గా మటను ఇంకా లివరు అవి అన్నీ అతను ప్రిపేర్ చేస్తున్నాడు. మేమైతే లోపల కూర్చొని ఎంచక్కా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ కూర్చున్నాడు. బయట వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇదైతే బోటీ కటింగ్ చేస్తున్నారు వాళ్ళే అండి. మొత్తం రెండు ఏటలకి క్లీన్ చేసేదానికి మా దగ్గర అయితే ఎయిట్ హండ్రెడ్ అయితే తీసుకున్నారండి వాళ్ళు. నీట్గా ఏ టు జెడ్ మొత్తం కాళ్ళు, తలకాయ, ఇంకా బోటి అన్నీ వాళ్ళే క్లీన్గా క్లీన్ చేసి ఇచ్చేసారండి. కటింగ్తో పాటు మొత్తము ఎయిట్ హండ్రెడ్ అయితే తీసుకున్నారు మా దగ్గర. మళ్ళాక ఇంటికి వచ్చేటప్పుడు పాత్రల కోసం వాళ్ళు కడుగుతారు కదా, మేమైతే కడగలేదు, దానికైతే త్రీ హండ్రెడ్ తీసుకున్నారు. వంట అతనైతే బోటి ప్రిపేర్ చేస్తున్నారండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నింది బోటి.
మటన్ ప్రిపేర్ చేసేసాడు. ఇప్పుడు బోటి అయితే తయారు చేస్తున్నాడు అంటే అతను. రైస్ కూడా అయిపోయింది అప్పటికే. టేస్ట్ అయితే చూస్తున్నాడు. తర్వాత మేము అయిపోయాక అందరం కూర్చొని భోంచేసేసామండి నీట్గా. చక్క బంధువులు, మా రిలేటివ్స్, మా మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీస్ అందరూ కూర్చొని మేము ఎంజాయ్ చేస్తూ తినేసాము. మళ్ళీ అదే ట్రాక్టర్లో మేము రిటర్న్ అయితే వచ్చేసాము. చూడండి, మేమందరం అలసిపోయామండి. నేను కూడా పడుకు పడుకుంటూ పోయాను ట్రాక్టర్లో పడుకున్నాము. చాలామంది అలసిపోయి మళ్ళీ అయితే మేము ఇంటికి తిరిగి వచ్చేసాము మాట్లాడుకుంటూ. Thank you friends. ఇది నేనైతే పొంగళ్ళు మొక్కు అయితే చెల్లించుకున్నాను. Subscribe my.